దేశ రాజధాని ఢిల్లీలోని అంతర్జాతీయ విమానాశ్రయంలో సాంకేతిక సమస్య ఏర్పడింది. ఎయిర్పోర్ట్లోని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వ్యవస్థలో సాంకేతిక లోపం ఏర్పడడంతో విమానాల రాకపోకలకు అంతరాయం కలిగింది. దాదాపు 100కు పైగా విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. దీంతో ఎయిర్పోర్ట్లో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రయత్నిస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. దేశ రాజధాని ఢిల్లీలోని అంతర్జాతీయ విమానాశ్రయంలో సాంకేతిక లోపం కారణంగా అనేక విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. కొన్ని విమానాలు ఆగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఎయిర్పోర్ట్లోని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వ్యవస్థలో సాంకేతిక లోపం ఏర్పడటంతో విమానాల రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. దీంతో ప్రజలంతా కూడా ఇబ్బందులు పడుతున్నారు. అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ఝాన్సీరాణి, ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో ప్రతినిత్యం కూడా ఎయిర్ ట్రాఫిక్ ఇబ్బందులు, అదేవిధంగా ఏటీఎస్ లో అనేక సాంకేతిక లోపాలు తలెత్తుండటంతో వరుసగా ఈ యొక్క విమానాలపైన దాని ప్రభావం పడుతూ వస్తుంది. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వ్యవస్థలో సాంకేతిక లోపంతో ఇటు ఎగరవలసిన ఫ్లైట్స్, అదేవిధంగా ల్యాండ్ అవ్వాల్సిన ఫ్లైట్స్ లో కూడా ఆలస్యం అవుతూ ఉంది. అనేక సార్లు కూడా సమయానికి బయలుదేరాల్సిన ఫ్లైట్స్ ఏవి కూడా బయలుదేరకపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు పడుతున్న పరిస్థితి ఉంది. అయితే దాదాపు 100కు పైగా విమానాలు ఆలస్యంగా నడుస్తున్నట్టుగా కూడా జిఎంఆర్ తన ప్యాసింజర్స్ అడ్వైజర్ లో కూడా పేర్కోవడం జరిగింది. అయితే ఈ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఈ సాంకేతిక సమస్య గత కొద్ది రోజులుగా, అంటే ఈ మధ్య కాలంలో ఏదైతే ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో ఉన్న టెర్మినల్ 2ను ఆధునీకరణిస్తున్న క్రమంలోనే ఏటీఎస్ లో కూడా నూతన సాఫ్ట్వేర్ ను ఇన్స్టాల్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. దానితోనే ప్రస్తుతం ఈ సమస్య తలెత్తుతున్నట్టుగా తెలుస్తుంది. వాటన్నిటిని కూడా రెక్టిఫై చేసేందుకు ఇటు అధికారులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ప్రతినిత్యం వందల సంఖ్యలో విమానాలు ఆలస్యంగా నడవడము, బయలుదేరాల్సిన సమయానికి బయలుదేరకపోవడం, ఈ సరైన సమయంలో ల్యాండింగ్ లో కూడా కొంత ఈ యొక్క సమస్యలు తలెత్తుండడంతో ప్రస్తుతం అధికారులు వాటన్నిటిని కూడా పరిష్కరించే దిశగా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ రోజు ఏదైతే ఉదయం నుంచి కూడా దాదాపు 100 విమానాల పైన ఈ యొక్క ప్రభావం పడినట్టుగా అయితే మనకు కొంత సమాచారం అందుతుంది ఝాన్సీ.
అదేవిధంగా గోపి, ఈ సమస్య నుంచి బయటపడడానికి, పరిష్కరించేందుకు సుమారు ఎంత టైం పట్టొచ్చు, అధికారులు ఏం చెప్తున్నారు?
అయితే ప్రస్తుతం ఏటీసీ ఏదైతే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సిస్టమ్ లో ఈ యొక్క సాంకేతిక సమస్య తలెత్తడంతో ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కు సంబంధించిన ఇటు రాకపోకలపైన కొంత ఇబ్బందులు తలెత్తున్నాయి. అయితే నూతన సాఫ్ట్వేర్ వల్లనే ఈ యొక్క అప్డేట్ వల్లనే ఈ యొక్క సమస్య తలెత్తున్నట్టుగా అయితే ప్రధానంగా మనకు కొంత సమాచారం అందుతుంది. అయితే వీటన్నిటిని కూడా రెక్టిఫై చేసేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇంకా కొంత సమయం పట్టే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. అయితే ప్రతినిత్యం కూడా సాధారణంగా ఏదైతే ఏటీఎస్ సిస్టమ్ ద్వారా విమానాలకు ఇచ్చే ఈ రాకపోకలకు సంబంధించి అంటే ఏదైతే టేకాఫ్ అయ్యే టైంలో కానీ ల్యాండింగ్ సమయంలో కానీ ఏటీఎస్ కొన్ని కీలక సూచనలు చేస్తూ ఉంటుంది. అయితే అటువంటి సమయంలోనే ఈ యొక్క సాంకేతిక సమస్య తలెత్తడంతో ఆ విమానాలను బయలుదేరకుండా ఎక్కువ సేపు కూడా రన్వే పై నిలిచి ఉండడము, ఎప్పుడు వెళ్తాయో తెలియకుండా కొంత ప్రయాణికులకు ఇబ్బంది కలుగుతున్న పరిస్థితి అయితే చూస్తున్నాము. మేము కూడా వాటన్నిటిని కూడా నోటీస్ చేశాము. కానీ వాటన్నిటిని కూడా 1-2 రోజుల్లోనే ఈ సమస్యను సాల్వ్ చేస్తాము. వాటిపైనే ప్రస్తుతం అధికారులు పనిచేస్తున్నారు. ఈ ట్రాఫిక్ కంట్రోల్ సిస్టమ్ కి సంబంధించి ఎటువంటి ఈ సాంకేతిక సమస్య ద్వారా మరి రానున్న రోజులు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకే కొంత ఆలస్యమైనా పర్లేదు, కానీ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండేందుకే జాగ్రత్తగా వీటిని కొంత ఆలస్యంగా నడుపుతున్న పరిస్థితి ఉంది అనేది కూడా అధికారులు కొంత అనధికారికంగా చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా 1-2 రోజుల్లో ఈ సమస్యను పరిష్కరిస్తాము. రానున్న రోజుల్లో ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కు సంబంధించి అంటే అంతర్జాతీయంగా కూడా అనేక విమానాలు ఢిల్లీకి వస్తూ ఉంటాయి. కనెక్టింగ్ ఫ్లైట్స్ కావచ్చు, ఇతర ఫ్లైట్స్ అన్ని కూడా మేజర్ గా ఢిల్లీని ఆశ్రయం చేసుకుంటుంటే ఏ టెర్మినల్ 1, 2, 3 ఈ 3 టెర్మినల్స్ లో కూడా ఇటువంటి సాంకేతిక సమస్య తలెత్తేదానికి గల కారణం ప్రధానంగా ఇటీవల నూతనంగా తీసుకొచ్చిన సాఫ్ట్వేర్ లో కొన్ని బగ్స్ ను క్లియర్ చేయకపోవడం అనేది మాత్రం కొంత Technical issue వల్లనే ఈ సమస్య తలెత్తున్నట్టుగా మాత్రం అధికారులు చెప్తూ ఉన్నారు. అయితే వీటన్నిటిని కూడా 1-2 రోజుల్లోనే వీటన్నిటిని కూడా క్లియర్ చేస్తాము.
Okay
ఎప్పటికప్పుడు వాటన్నిటిని కూడా క్లియర్ చేసేందుకే అధికారులంతా కూడా ప్రయత్నం చేస్తున్నట్టుగా అయితే ప్రస్తుతం మనకు సమాచారం అందుతుంది. అయితే ఈ రోజు మాత్రం 100 విమానాలు కూడా దీని ప్రభావం వల్ల ఆలస్యంగా నడుస్తున్న పరిస్థితి ఉంది. Jhansi Rani.
right, thank you Gopi.